ఊరవతల కాలు మీద కాలు వేసి కూర్చున్నారు కుర్రనయ్య డబ్బు పోవడం కన్నా మనల్ని ఎదవలన చేశారన్న బాధ మరినయ్య చెప్తాం దెబ్బ కొట్టడమే తప్ప తినడం తమ జాతకంలో లేదని గర్వపడ్డారు ఇప్పుడు ఏమైందని నాకు శరీరెక్కిందంటే నరికి అవతల బారేస్తాను ఆ కొడుకుల్ని అయ్యా ఒక్క మద్దతు దాటడమే కష్టంగా ఉంది రోజుల్లో ఐదు కూనీలంటే కన్నప్ప ఇలా మాత మాతకి వంకలు పెట్టి దెప్పకపోతే నీ వీర బుర్రలో ఉన్న గొప్ప గొప్ప ఐడియాలు చెప్పాడు రాదు కొంప తాగలేడమా ఈ నాళ్ళకి నా బుర్రతో గొప్ప ఆలోచన బాగుంది ఏం బాగు నా పొంద బాగు నిప్పండిస్తే వాళ్ళతో పాటు మన రెండు లక్షలు కూడా పోతాయి కదా పోతే పోనే ఊరు బాబు కదా చెప్తాం మన లక్షం అనుకుంటుంది లెక్కలు మాత్రం సరిగా చెప్తాం బుర్రా ఎక్కడ పని చేయలేదంట వాళ్ళు మంటల చక్క నిద్ర లేచి పరిగెడితే నువ్వు అడ్డం పడి జోలపడి జోకొడతావా మీరు చిన్నదొరకు మంది ఎట్టి నూరేళ్ళు జోకొడుతున్నారు నేను వీళ్ళకి మత్తు మంది ఎట్టి చచ్చేదాకా జో నీకెందుకు ఆ గొడవ నాకు విడిచిపెట్టండి విడిచిపెట్టండి రాబాబు రారా నీకు నూరేళ్ళు సమయానికి వచ్చాం ఏంటి భజంత్రి

మొదటి ముద్ద తినకపోతే అన్నం సహించదరా మేమన్నా ఏ అంతరుజా ఏది నాకు ముందు పెట్టరా నాకు ముందు పెట్టరా పాండవులు పాండవులు తుమ్మిదా తగలబడిపోయారు తుమ్మిద పాండవులు పాండవులు తుమ్మిదైపోయారు తుమ్మిదే దేవుడా చెట్ అంత కొడుకు నేనే మొదలు అరిచేసాడు కొండంత పని నేనే ఆడిపేసుకున్నాను నన్ను చప్పు దేవుడా ఆచారి గారు ఆ ఇంటికి వస్తే పోరా పోరాని తరిమి కొట్టాను ఊళ్ళో ఉంటే పోరా పోరాని పోరు పెట్టాను చివరికాడి లోకమే వదిలేండిపోయాడు నాకేంది దేవుడా నాకెందుకింత దండన దేవుడా ధర్మయ్య ఇది దేవుడి దండన కాదు మనుషులు చేసిన మహాపాపం కసిగట్టి కావాలని ఎవరో ఇల్లు కాల్చి వాళ్ళని చంపేశారు పంచాయతీ పెట్టించి నిజం తీర్చాలి ఇది ఇలా కొనివ్వకూడదు ఏం ధర్మయ్య కోవిలిక నొచ్చి ఇక్కడే కూర్చునిపోయావు మైలన దేవుడిగా పట్టింపదుండవు అసలు మైలుంటేగా కర్మానికి కట్టుబడ్డ వాళ్ళకి దేవుడు అన్యాయం చేయడు వీల్లేదు ఆ సచుల సౌకర్ పంచాయతీ ఏంటి ఇది జరిగే పని కాదు అసలు పాపాలకి మంటలకి పెద్ద కనెక్షన్ ఉంది ఊరందరినీ ఉసురు పెట్టి సొమ్ములు బింగేశారు ఎవడ కడుపు మండిందో ఎవడు మంట పెట్టాడు ఏ పాపం ఎవరిదో